వారు లేచి చూడగా ఎన్నో బియ్యము బస్తాలను కనుగొన్నారు. సహోదరుడు Bakht Singh గారు ప్రతి సంవత్సరం హైదరాబాద్లో అఖిల భారత పరిశుద్ధ సమాజ కూడికలను నిర్వహించేవారు. ఇది అనేక సంవత్సరముల వరకు కొనసాగింది. దాదాపు 20,000 మందికి ప్రతిరోజు రోజుకు 3 సార్లు భోజనం ఉచితంగా పెట్టడం జరుగుతూ వచ్చింది. అందుకు ఆయన ఎవరి నుండి ఏ విధమైన ధనం ఆర్జించలేదు. ఎటువంటి సహాయమును ఆయన కోరుకొనలేదు. మీరు నా అతిథులు కాదు, మీరు యేసుక్రీస్తు ప్రభు అతిథులు అని ఆయన ఎప్పుడూ అనేవారు. ఇన్ఛార్జిగా ఉండే సహోదరులు కొందరు ఎన్నోసార్లు ఆయన దగ్గరకు వచ్చి బియ్యం అయిపోయినాయని, ఇది లేదని, అది లేదని అంటూ ఆయనకు చెప్పేవారు. ఆయన వెంటనే అక్కడే మోకరించి ప్రార్థన చేసేవారు. ఆశ్చర్యకరంగా అన్ని సరఫరాలు దేవుని నుండి లభించేవి. అలాంటి ఒక సందర్భంలో ఒకసారి వేలాది మందికి మరుసటి దినపు భోజనం సిద్ధపరచవలసి వచ్చింది. అయితే స్టోర్లో బియ్యం కరువయ్యాయి. అయితే ఆ మరుసటి రోజు సూర్యోదయానికి ముందు హెబ్రోన్ కాంపౌండ్లో అనేకమైన బియ్యపు సంచులు ఆశ్చర్యంగా కనబడ్డాయి. అవి ఎక్కడి నుండి వచ్చాయో అప్పటికి ఎవరికీ తెలియదు. తర్వాత తెలిసిందేమంటే, ధనవంతురాలై క్రీస్తులో కొంత విశ్వాసం గల ఒక హైందవ స్త్రీ అర్ధరాత్రి నిద్రలేచి సోదరుడు Bakht Singh గారికి కొన్ని బియ్యం బస్తాలు పంపించమని భర్తను పదే పదే కోరింది. యేసు తనకు ఆ విధముగా చేయమని చెప్పాడని అన్నది. ఆమె భర్త అందుకు అంగీకరించి ఆ విధముగానే చేయమని తన పనివానికి చెప్పాడు. ఎట్టి పరిస్థితిలో కూడా దేవుడు Bakht Singh గారిని వదలలేదు. ఆయన తన ప్రజలందరికీ కూడా ఆ విధంగా చేయగలడ సమర్థుడు. ప్రభువు అందరి విషయంలో నమ్మకమైనటువంటి వాడు. ఇలాంటి అనేకమైనటువంటి సంఘటనలను మీరు తప్పకుండా వినుట కొరకై క్రింది ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.